Hi friends, welcome to Anke Dhanu 590 YouTube channel. Friends, ఈరోజు మనము మన చేనులో లద్దె పురుగు కోసము స్ప్రేయింగ్ చేస్తున్నాం ట్రాక్టర్తో. చూడండి, మనము ట్రాక్టర్తోనే స్ప్రేయింగ్ చేసేది. దాదాపు ఇప్పుడు ఒక 3 ఇయర్స్ 4 ఇయర్స్ అవుతుంది నుండి మనము వేరుశెనగకి ట్రాక్టర్తోనే మనం స్ప్రేయింగ్ చేస్తున్నాము. లద్దె పురుగు ఎక్కువ ఉంది. మనకి 2 నెలలు అయింది పైరు మనం ఇప్పుడు ఖచ్చితంగాను డిసెంబర్ 1వ తేదీ వేసినాము. ఈరోజు జనవరి 31, 2 నెలలు అయింది మనకి. దీంట్లో లద్దె పురుగు ఎక్కువ ఉండడం వల్ల కొరాజిను ప్లస్ దోమ కోసం మనము ఎస్పేట్ తీసుకోవడం జరిగింది. ప్లస్ మళ్ళా మైక్రో న్యూట్రియన్స్ అంటే మనకి ఊడుగులు బాగా దిగే టైము ఊడుగులు కానీ అవన్నీ బాగా సెట్టింగ్ జరగాలనేది దానికోసం మనం మైక్రో న్యూట్రియన్స్ అంటే ఫార్ములా 6 తీసుకోవడం జరిగింది. వీటిని మనము ట్రాక్టర్ ద్వారానే స్ప్రేయింగ్ చేస్తాము. చూడండి, మన ట్రాక్టర్ ఎంత ప్రెజర్తో స్ప్రే చేస్తామనేది తెలుస్తుంది. ఎకరాకు వచ్చేసి మనము ఒక 20 డేస్ అప్పుడు అయితే 120 లీటర్లు స్ప్రే చేస్తాము. రాను రాను పెంచుతాము. ఇప్పుడు నేను ఎకరాకు వచ్చేసి 140 లీటర్లు స్ప్రే చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ స్ప్రే వచ్చేసి 150 లీటర్ల వరకు కానీ స్ప్రే చేయాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, మనం వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇదిగో మన పైరు ఎలా ఉంది. 2 రోజులు 2 నెలల పైరు ఇది. గ్రోత్ కానీ అంతా కానీ బాగుంది. మనకి పైరు అయితే ఎక్సలెంట్గా ఉంది. వేరుశెనగకాయలు కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే మంచి రేటు ఉన్నాయి.